ఫ్రెండ్స్, ఈ గణతంత్ర దినోత్సవ రోజు నుంచైనా ఎవరినైనా ఆపదలో ఉంటే సాహసంతో నిస్వార్థంతో కాపాడేందుకు ప్రయత్నించాలి. అంతేగాని మనకెందుకు లేని అనుకోకూడదు. సహాయం చేసే ఉద్దేశం ఉంటే ఆ పనిని నిర్భయంగా చేసేందుకు ప్రయత్నించాలి కానీ మీనమేషాలు లెక్కిస్తూ ఉండకూడదు. అయితే ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడం ధర్మమే కానీ చేయలేని పనులకు పూనుకోకూడదు. మనం చేయగలం అనుకున్న పనులు తెలివితేటలు సాహసం ఉంటేనే అందుకు పూనుకోవాలి. వీరు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం సీఎంఆర్ మాల్ షాపింగ్ మాల్ కాంప్లెక్స్లో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా తన దేశభక్తిని కాపాడుకున్నారు, తెలియపరిచారు. చాలా పెద్ద జాతీయ జెండాను పట్టుకుని అంబేద్కర్కి పూలమాలలు వేసి సత్కరించి వీళ్ళు పెరేడ్గా చూపిస్తున్నారు జాతీయ జెండాను. చాలా పెద్ద జెండా పట్టుకున్నారండి. నర్సీపట్నంలో సీఎంఆర్ కాంప్లెక్స్ షాపింగ్ మాల్ కార్మికులు భారత్ మాతకు జై, భారత్ మాతకు జై అంటూ నినాదాలతో ముందుకు సాగుతున్నారు దేశభక్తితో.